శుభదినాన ఇక్కడ ఉడా కాలనీలో సమతానగర్ నడిబొడ్డులో సాక్షాత్తు షిరిడి సాయినాథుడి తాలూకా దేవాలయం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తూ కమిటీ సభ్యులైనటువంటి ఆలయ కమిటీ చైర్మన్ సత్యంబాబు గారు, కమిటీ సభ్యులు అందరూ కూడా భక్తులకి పూర్తిగా ఎటువంటి అసౌకర్యం లేకుండా క్యూ పద్ధతిలో సాక్షాత్ షిరిడి సాయినాథుడిని దర్శించుకునే అవకాశం కలిగించడం, ఒక పవిత్రమైన రోజున గురు పౌర్ణమి రోజున నిన్ననే సింహగిరి ప్రదర్శన చేసుకుని గిరి ప్రదర్శన అయిన తర్వాత ఆ భక్తులు కూడా చాలా మంది తండోపతండాలుగా ఇక్కడికి రావడం, దర్శించుకోవడం జరుగుతుంది. నిజంగా షిరిడీలో సాయినాథుడి తాలూకా ముఖ వర్చస్సు ఎలా ఉంటుందో అలాగే సాక్షాత్ ఆ ప్రతిబింబాన్ని ఇదే రీతిలో సాక్షాత్ ఈ షిరిడి సాయినాథుడిది అలా అనిపిస్తుంది. ఎందుకంటే సెంటిమెంట్ గా మా అందరికీ చాలా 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 పూర్తి విశ్వాసం, నమ్మకం. మరి గురు పౌర్ణమి రోజే కాకుండా ఒక పవిత్రమైన రోజున ఏకాదశి పూట కూడా అనేకమైన భజన కార్యక్రమాలు చేస్తూ బ్రహ్మకాలంలో కూడా వీళ్ళు నగర సంకీర్తనలు చేస్తూ చాలా చక్కగా షిరిడి సాయినాథుడి తాలూకు సుప్రభాత సేవలు అన్ని కూడా చేస్తూ అందరు కూడా వినసొంపుగా వినిపిస్తూ ఎంతో మందిని హైందవ మార్గంలో నడిపించే కమిటీ వాళ్ళు ఈ రోజు గురు పౌర్ణమి రోజుని ఎంతమంది పెద్ద ఎత్తున క్రమశిక్షణతో చాలా చక్కగా ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి భక్తులు కూడా ఆ భగవంతుడు ఆయుష్ని అలాగే ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తొలి శాసనసభ్యులు గాజువాక చింతలపూడి వెంకటరామయ్య గారు, అలాగే వాళ్ళ కుటుంబ సమేతం అందరూ కూడా రావడం, దానికి మమ్మల్ని కూడా ఇందులో పాల్గొనే అవకాశం కమిటీ సభ్యులు ఆహ్వానించి ఇందులో పాల్గొనే అవకాశం కలిగించినటువంటి కమిటీ సభ్యులకి అందరూ కూడా భగవంతుడు ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని గురు పౌర్ణమి రోజున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దర్శించుకున్నటువంటి భక్తులతో పాటు చుట్టూ ఉన్నటువంటి లోకశాంతి కోసం చేస్తున్నటువంటి ఈ సత్కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ఆనందాన్ని ఆ షిరిడి సాయినాథుడు కలిగించాలని కోరుకుంటూ గురు పౌర్ణమి రోజున
యావత్ భారతదేశం అంతా కూడా గురు పౌర్ణమోత్సవాలు జరుపుకుంటున్నారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అదే రకంగా మా గాజువాక నియోజకవర్గంలో సమతా నగర్ జంక్షన్ లో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా, శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ యొక్క టెంపుల్ ని, ఆలయాన్ని ప్రతిష్ఠింపజేసి దినదిన అభివృద్ధి చెందుతూ ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ సాయిబాబా టెంపుల్స్ లో గాజువాక సమతానగర్ టెంపుల్ ఒకటి. దానికి ఈ రోజు మరి సత్యం బాబు గారి యొక్క నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని జరుగుతూ ఉంది. కమిటీ సత్యం బాబు గారి నాయకత్వ కమిటీలో మరి అదే రకంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు పూజ్యులు మన ఆంధ్రప్రదేశ్ మాజీ విప్ అయినటువంటి కర్ణం ధర్మశ్రీ గారు, మరి చోడవరం శాసనసభ్యులు వారు కూడా ఇందులో పాల్గొనడం ఇవాళ చాలా మన అదృష్టంగా భావిస్తున్నాము. ఇవాళ ఈ టెంపుల్కి వచ్చేసినటువంటి భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకుని ఆయుధారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలుగజేసే విధంగా స్వామివారి ఆశీస్సులు పొందాలని చెప్పేసి నేను కోరుకుంటూ, మరి సత్యం బాబు గారి నాయకత్వంలో మరింత అభివృద్ధి చెంది ఈ దేవాలయాన్ని ఇంకా అభివృద్ధి చేస్తారని, మరి దేవాలయంలో ఉన్నటువంటి హిందూ ధర్మ శాస్త్రాన్ని అంతటినీ కూడా పాటిస్తూ తప్పనిసరిగా ఈ దేవాలయం అభివృద్ధికి కృషి చేస్తారని కమిటీ సభ్యులందరినీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఈ సాయినాథుని ఉత్సవం చేయడం మాకు కమిటీ వారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా మహా ఉత్సాహంగా, చాలా ఆనందంగా, భక్తిభావంతో చాలా పద్ధతి క్రమశిక్షణ పాటిస్తూ వచ్చి భక్తులు దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ మా టెంపుల్లో షిరిడీస్లో ఏదైతే సిస్టమ్ అంటే అభిషేకాలు కానీ, హారతలు కానీ, అక్కడి పూజలు కానీ ఏ క్రమంలో జరుగుతాయో అదే క్రమశిక్షణతో ఇక్కడ కూడా మేము అబ్జర్వ్ చేస్తూ షిరిడీలో ఎలా జరుగుతుందో ఇక్కడ కూడా అలాగే జరిపిస్తున్నాం. మరి ఇలా జరిపించడానికి ముఖ్యంగా ఈ పురోహితులు, మన అర్చకులకి, మరి మా కమిటీ వారికి, భక్తులకి అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఈ గుడి కట్టడం అనేది అప్పుడు మన రాజకీయ నాయకులు చింతలపూడి వెంకటరామయ్య గారు, రమేష్ గారు, వీరి సహకారంతో మేము ఈ గుడి కట్టడం అనేది జరిగింది. ఇది అప్పుడు సహకారం చాలా చేశారు. మరి అలాగే మిగతా రాజకీయ నాయకులు గురుమూర్తి రెడ్డి గారు కానీ, మన ధర్మశ్రీ గారు కానీ అందరి సహాయ సహకారాలు ఉన్నాయి. దానివల్ల మేము సక్సెస్ఫుల్ గా ఈ గుడి ఇవాళ నడిపించడం జరుగుతుంది. ఈ గుడి కేవలం 13 మాసాల్లో కట్టాము. 14/2/2013న ప్రతిష్ఠ జరిగితే 12/3/2014లో శంకుస్థాపన జరిగింది. ముందు ఇప్పుడు ప్రతిష్ట ఒక సంవత్సరం ఒక నెలలో 13 మాసాల్లో టెంపుల్ పూర్తి చేసి ప్రతిష్ఠ చేసుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దినదిన అభివృద్ధి చెందుతూ ఈవేళ మన జిల్లాలోనే నెంబర్ 2 టెంపుల్ గా మన ఉంది. నెంబర్ 1 టెంపుల్ ఈస్ట్ పాయింట్ కాలనీలో ఉంది. రెండో ప్లేస్ లో సమతానగర్ సాయిబాబా టెంపుల్ ఉందని చెప్పడానికి చాలా గర్విస్తున్నాను. కాబట్టి మీ అందరి పత్రికా విలేకరుల సహాయం కానీ ఇటు భక్తులకు కానీ అందరికి కూడా ఈ సందర్భంగా చాలా ధన్యవాదాలు, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక మరొకటి ఏంటంటే నా ధ్యేయం, ఇంతకుముందు 300 350 మందికే భోజనం పెట్టగలిగేవాళ్ళం. ఈవేళ 600 మందికి భోజనం పెడుతున్నాను. అదే డొనేషన్తో 20,000 రూపాయల డొనేషన్తో 600 మందికి ప్రతి లక్షవారం కూడా అన్నదానం జరుగుతుంది. దాన్ని 1000 మంది వరకు అదే డొనేషన్తో 1000 మంది వరకు తీసుకెళ్దామని ఒక గట్టి దృఢ అభిప్రాయంతో ఉన్నాను, దృఢ నిశ్చయంతో ఉన్నాను. కంపల్సరీగా రాబోయే సంవత్సరంలో ఈ అన్నదానం అనేది 1000 మంది తీసుకెళ్దామని చెప్పేసి ఒక సత్సంకల్పంతో ఉన్నాను. అలాగే దీని అందరికీ కూడా సహకరించినటువంటి భక్తులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మాకు ఈవేళ అడగకుండా, ఎవరిని అడగకుండా డొనేషన్ వాటంత అవి వస్తున్నాయి. నా ధ్యేయం ఏంటంటే సామాన్యమైనటువంటి భక్తులకి అతి సౌకర్యంగా, శుచిగా, శుభ్రంగా భోజనం పెట్టడం, మరి దర్శనానికి కూడా వాళ్ళకి సామాన్య భక్తుడికి ప్రయారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో, అదే ఉద్దేశంతో ఈ టెంపుల్ రన్ చేస్తున్నాను. ఈ వేళ వరకు ఎవరిని 10 రూపాయలు ఇమ్మని చెప్పి నేను ఆ నోటితో అడగలేదు. డొనేషన్ అలాగే వచ్చేస్తున్నాయి. మాకు ఏమీ అవసరం లేదు. మెయింటైన్ చేయడానికి ఏ విధమైన లోటుపాట్లు లేకుండా అది బాబా వారు, అది భక్తులు వాళ్ళిద్దరూ కలిపి నడిపించుకుంటున్నారు. మా ప్రమేయం అయితే మా సామాన్య మా మామూలు ప్రయత్నం తప్ప ఏమీ లేదు. కార్యక్రమాలు చేయడం తప్ప ఆర్థికంగా ఇబ్బంది కానీ ఏమీ లేకుండా జరిగిపోతుంది. అందరికి కూడా ధన్యవాదాలు.
భక్తులందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. షిరిడి సాయి శాంతం సమతా నగర్ అంటే ఒక ప్రత్యేకత ఉందండి. ఇక్కడ బాబావారి కార్యక్రమాలన్నీ కూడా మన షిరిడీలో ఏ విధంగా జరుగుతాయో ఆ విధంగా జరుగుతుంది. ఈరోజు చూడండి, భక్తులు ఎంతమంది తండోపతండాలుగా ఈరోజు వస్తున్నారంటే అది మరి ముఖ్యంగా గురువారం కూడా ఉంది. అంటే ఇక్కడ ప్రతి కార్యక్రమం కూడా ఉదయం నుంచి సాయంకాలం వరకు షిరిడీలో ఏ విధంగా అయితే జరుగుతుందో అదే విధంగా ఇక్కడ కార్యక్రమాన్ని జరుపుతారండి. ఇక్కడ కమిటీ సభ్యులు ఉన్నారనుకోండి, ప్రతి ఒక్కరు కూడా ఎవరి బాధ్యత వాళ్ళు కార్యక్రమాన్ని చాలా చక్కగా అంటే బ్రహ్మాండంగా జరగడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్నారు.
అయితే షిరిడి సాయిబాబా టెంపుల్లో మనం ఏదైనా ఒక కార్యక్రమం తలపెట్టామనుకోండి, భక్తులు వాటంతకు వాళ్ళే, అంటే ఎవరు దానికి మోటివేట్ చేయకుండా వాళ్ళంతా వాళ్ళే వచ్చి డొనేషన్ ఇవ్వడం జరుగుతుందండి. గత 13 సంవత్సరాలుగా 2012 ఇది స్థాపించారండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ కార్యక్రమం ఇక్కడ జరిగినా చాలా బ్రహ్మాండంగా. ఇప్పుడు చూడండి, 108 రకాల స్వామివారికి 108 రకాలతో ప్రసాదాలు మనం పెడుతున్నామండి. అది మనం ఆల్రెడీ మెసేజ్ పెట్టిన వెంటనే దాన్ని చాలా ఎక్కువ మంది అనమాట, 108 కంటే ఎక్కువ మంది కూడా వచ్చి ఆ యొక్క ప్రసాదాన్ని డొనేషన్ ఇవ్వడం జరిగిందండి. ఈ రోజు ఒక 10,000 మంది కంటే ఎక్కువ మందికే అన్నదానాన్ని మనం ఇవ్వడం జరుగుతుందండి. అంటే బాబా గారి ప్రసాదానికి అంత ప్రాముఖ్యత ఉందండి. ఎందుకంటే ఈ రోజు గురు పౌర్ణమి రోజు ఆ స్వామివారికి ఏంటంటే మనం స్వయంగా వెళ్ళి పాలాభిషేకం చేసుకునే అవకాశం ఉంది. ఒక్క గురు పౌర్ణమి రోజే ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగిందండి. దానివల్ల ఈరోజు చూడండి, చాలా మంది భక్తులు వచ్చి ఆ స్వామివారిని ఆ స్వహస్తాలతో స్వామివారికి ఏంటంటే ఈ యొక్క ఏదైతే అభిషేకాలు ఉన్నాయో అభిషేకాలు చేస్తున్నారండి. గత వారం రోజుల నుంచి మన రథోత్సవం కూడా చాలా బ్రహ్మాండంగా జరిగిందండి. అంతకుముందు హోమాలు అయితేనేమండి, ఇది అదేవిధంగా బాబా సచ్చరిత్ర పారాయణ అవనివ్వండి, మనం అనుకునే దానికంటే ఎక్కువ స్పందన అనేది జనాల్లో వస్తుందండి. సో దీనిలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క భక్తుడికి, అదేవిధంగా ఆలయ కమిటీ సభ్యులకు, అదేవిధంగా గాజువాక పుర ప్రజలందరికీ, ఈ మాకు పూర్తిగా సహకరించినటువంటి నాయకులందరికీ కూడా, మరీ ముఖ్యంగా గాజువాక ప్రజలందరికీ కూడా ఈ రోజు గురు పౌర్ణమి సందర్భంగా అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. Thank you అండి.